Good morning everyone. How are you doing? So మనము లాస్ట్ క్లాస్లో simple present tense or present simple గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ ప్రజెంట్ సింపుల్ అనేది it is one of the sub tenses of present tense. మనకి టెన్సెస్ అనేవి బ్రాడ్గా త్రీ టైప్స్లో చెప్పుకున్నాము: present tense, past tense and future tense. Present tense, past tense and future టెన్స్లో present tense అనేటువంటి మేజర్ టెన్స్లో మనకి ఫోర్ సబ్ టెన్సెస్ ఉన్నాయని ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. ఆ ఫోర్ సబ్ టెన్సెస్లో one of the sub tenses is present simple. Okay, so ఈ టాపిక్లో మనం ఉన్నాం. Present simple, present simple. Okay, present simple అనేటువంటి కాన్సెప్ట్ని మనము లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసాము. ఈ ప్రజెంట్ సింపుల్లో మనము సెంటెన్సెస్ ఎలా ఫ్రేమ్ చేసామనేది చూసాము. ఓకే, సెంటెన్సెస్ నథింగ్ బట్ ఎప్పుడైనా ఏ సెంటెన్స్ అయినా మనం క్రియేట్ చేయాలంటే ఇంగ్లీష్లో సబ్జెక్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. Subject means doer of the action. Okay, పని చేసేవాడిని మనం సబ్జెక్ట్ అని చెప్పుకున్నాము. సో ఆ డూయర్ ఆఫ్ the action ఎలా ఉంటారంట? ఐ అని చెప్పుకోవచ్చు మనం, వి అని చెప్పుకోవచ్చు, యు అని చెప్పుకోవచ్చు అండ్ they. Okay, so ఇవన్నీ కూడా doer of the actions and subjects. మనకి ప్రజెంట్ సింపుల్ డిస్కస్ చేసుకునేటప్పుడు మనకి ప్లూరల్ సబ్జెక్ట్స్ గురించి డిస్కస్ చేసుకున్నాము, అదేవిధంగా సింగులర్ సబ్జెక్ట్స్ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాము. ఓకే, సో ఇవి ప్లూరల్ సబ్జెక్ట్స్ మనం I, we, you, they. అదేవిధంగా ఏమైనా టూ పర్సనల్ టూ నేమ్స్ వచ్చినప్పుడు, అంటే టూ నౌన్స్ వచ్చినప్పుడు, సో సపోజ్ మనము ఇక్కడ Hari, okay, Hari and Giri, Hari and Giri. So ఇలా వీటన్నిటి కూడా మనము ప్లూరల్ సబ్జెక్ట్ కింద డిస్కస్ చేసుకున్నాము. సో వీటికి ఏదైనా వెర్బ్ ఫామ్ యాడ్ చేసి దానికి రెస్ట్ ఆఫ్ the sentence ఏదైనా ఆబ్జెక్ట్ యాడ్ చేస్తే it becomes a sentence in the simple present tense అని చెప్పుకున్నాము. Suppose I go to school, I go to school, right? ఈ సెంటెన్స్ చూసుకుంటే I go to school, we go to school, you go to school, they go to school, Hari and Giri go to school. అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మనం ముఖ్యంగా చెప్పుకునే విషయాలు ఏంటంటే రిపీటెడ్ యాక్షన్స్ గురించి చెప్పుకున్నాము, హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే మనం అలవాటుగా తరచుగా చేసే పనుల గురించి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో డిస్కస్ చేసుకున్నాము. So I, we, you, they, Hari Go to school. Okay, అంటే ఇక్కడ మనకి ఇక్కడ స్ట్రక్చర్ గురించి డిస్కస్ చేసుకున్నాం. Subject plus V1 plus object అనే స్ట్రక్చర్ ఉంటుంది. సో ఈ స్ట్రక్చర్లో ఎస్ అంటే సబ్జెక్ట్స్, V1 form అంటే verb one form. Okay, go and rest of the sentence object మనము టు స్కూల్ అని చెప్పుకున్నాం. ఇక్కడ ఇలా ఈ ప్యాటర్న్ తో మనము డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ని ప్రీవియస్ క్లాస్ లో చూసాము. సో అదే మనము ఇక్కడ ఇవన్నీ కూడా ప్లూరల్ సబ్జెక్ట్ ఫార్మ్స్. ఒకవేళ సింగులర్ సబ్జెక్ట్ ఫార్మ్స్ వస్తే ఎలా ఉంటాయి? ఓకే, సింగులర్ సబ్జెక్ట్ ఫార్మ్స్ వస్తే ఎలా ఉంటాయి అనేది మనం చూసాము. ఓకే, సో he అనేది తీసుకున్నాము, షీ అనేది తీసుకున్నాము. Okay, so suppose for example ఏదైనా గోపి అనేది తీసుకున్నాము, రైట్? సో it అనేటువంటి ప్రొనౌన్ కూడా తీసుకున్నాము. సో అప్పుడు ఏమైతుంది అక్కడ? V1 కాకుండా ఇక్కడ మనం ఏమనుకున్నాము? V5 form, verb form. V5 and nothing but verb కి ఎస్ కానీ ఈఎస్ అనే లెటర్స్ యాడ్ చేస్తే it becomes singular form. ఇక్కడ ఎప్పుడైతే సింగులర్ సబ్జెక్ట్స్ వస్తాయో వెర్బ్ కూడా మనకి సింగులర్ మోడ్ లో ఉండాలని చెప్పుకున్నాం. సో ఇక్కడ he go to school అనకూడదు, ఏమనాలి? He goes to school అనాలి, she goes to school అనాలి, గోపి గోస్ టు స్కూల్ అనాలి, it goes to school అనాలి. ఇక్కడ ఇట్ అంటే నథింగ్ బట్ ఏదైనా బస్ అనుకోవచ్చు మనం. సో ఈ విధంగా మనము రిపీటెడ్ యాక్షన్స్ ని, హ్యాబిచువల్ యాక్షన్స్ ని సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో చెప్పుకుంటామని చెప్పాము. ఓకే, సో ఇది మనము గత క్లాస్ లో డిస్కస్ చేసుకున్నాము. అదే విధంగా V5 form కి వెర్బ్ కి V1 కి ఎస్ గాని ఈఎస్ గాని ఏ సందర్భాల్లో యాడ్ చేస్తామో మనం అది గత క్లాసులో డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో డిస్కస్ చేసుకున్న అంశాల్లో మనం హ్యాబిచువల్ యాక్షన్స్, రిపీటెడ్ యాక్షన్ చెప్పుకున్నాం. అదే విధంగా universal truths or general truths అంటే నిత్య సత్యాలు కానీ సాధారణంగా ఉన్నటువంటి కొన్ని నిజాలు ఉంటాయి. వాటిని కూడా మనం ఎప్పుడు కూడా simple present tense or present simple లో చెప్తూ ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పటికి కూడా చేంజ్ అవ్వవు. సో చేంజ్ అవ్వని వాటిని ఎప్పుడు కూడా మనము ప్రెసెంట్ సింపుల్ లో చెప్పుకుంటాం. చేంజ్ అవ్వని ఏముంటాయి అని అంటే యూనివర్సల్ ట్రూత్స్ కానీ, జనరల్ ట్రూత్స్ కానీ, లేదంటే ఏమైనా Proverbs కానీ ఉంటాయి. సో ఇలా మనము ఈ రోజు యాక్షన్స్ గురించి గత క్లాసులో చూసాము. ఈ రోజు మనం ఏం చూద్దామంటే <clears throat> present సింపుల్లో universal truths or general truths వాటి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. Okay, so let us continue the concept, right? ఇక్కడ మనము బోర్డు మీద రాసిన సెంటెన్సెస్ అన్ని కూడా వేటి గురించి డిస్కస్ చేస్తాయంటే యూనివర్సల్ are general truths గురించి డిస్కస్ చేస్తాయి. ఓకే, యూనివర్సల్ ట్రూత్స్ అంటే నిత్య సత్యాలు. ఓకే, సో జనరల్ ట్రూత్స్ అంటే సాధారణమైనటువంటి నిజాలు. అవన్నీ కూడా మనం రెండింటిని ఒకలాగా చెప్పుకోవచ్చు. అయితే గతంలో మనం చూసినట్టు subject plus V1 plus object. Okay, అంటే మనం సబ్జెక్టులు సింగులర్స్ వచ్చినప్పుడు అన్ని కూడా V5 use చేసాము, ప్లూరల్స్ వచ్చినప్పుడు V1 use చేసాము. అది గత ఎగ్జాంపుల్ చూసాము రిపీటెడ్ యాక్షన్స్ లో. ఓకే, సో మనకి గత ఎగ్జాంపుల్స్ లో Simple present tense or present simple repeated actions, habitual actions చూసాం. I go to school, they go to school, he goes to school, she goes to school. Okay, so I sing a song and they sing a song, he sings a song, she sings a song. అలా మనము repeated actions, daily actions, okay, habitual actions, okay, ఇలాంటి చూసాము. ఇప్పుడు Universal Truths గురించి చూద్దాం. సో డైలీ యాక్టివిటీస్ అయినా, హ్యాబిచువల్ యాక్షన్స్ అయినా, రిపీటెడ్ యాక్షన్స్ అయినా అవన్నీ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే చెప్పుకుంటాము. సో అదే విధంగా ఇప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఏం చెప్పుకుంటున్నామంటే we are discussing universal truths and general truths. Okay, so అన్ని రిపీటెడ్ యాక్షన్స్, అన్ని Universal and General Truths ఇవి అన్ని కూడా ప్రెజెంట్ సింపుల్ లోనే డిస్కస్ చేస్తాం. ఎప్పుడు కూడా టెన్స్ అనేది ఇవి చేంజ్ అవ్వదు. సో ఇక్కడ చూసినట్టయితే the sun rises in the east, sorry, the sun rises in the east. Okay, the sun rises in the east, right? ఇక్కడ చెప్పుకున్నాం సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. రైజెస్ అంటే ఉదయించడం. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనేది ఎప్పటికి కూడా అది Universal Truth గా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, rises, RISES, rises. Rise అనే వెర్బ్ V1 form కి ఏం యాడ్ అయింది? ఎస్ అనేటువంటి లెటర్ యాడ్ అయింది. ఎందుకు యాడ్ అయింది అంటే మనం చెప్పుకున్నాం the sun అనేది సింగులర్, the sun అనేది సింగులర్ అంటే సింగులర్ సబ్జెక్ట్స్ ఫార్మ్స్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో మెయిన్ వెర్బ్ కి ఎస్ గాని ఈఎస్ గాని యాడ్ అవుతుందని చెప్పుకున్నాము. ఓకే, సో వేర్ యాజ్ ఇక్కడ ఈ the sun అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి V1 కి ఎస్ అని ఈఎస్ గాని యాడ్ అవ్వాలి. సో ఆల్రెడీ ఇక్కడ ఈ ఉంది కాబట్టి మనకి ఎస్ యాడ్ అయింది. So the sun rises in the east. Okay, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఇక ఎప్పుడు కూడా మనకి ఈ ఎగ్జాంపుల్ వచ్చినప్పుడు the sun rises in the east అని అంటాము. Okay, the sun rose in the east, the sun risen in the east అని చెప్పకూడదు. Okay, so the earth revolves around the sun. Okay, the earth అంటే భూమి, రివాల్వ్స్ అరౌండ్ the sun, సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ చూడండి రివాల్వ్స్. ఓకే, రివాల్వ్స్ యాక్చువల్ గా రివాల్వ్ అనేది V1 form అయితే మనము రివాల్వ్స్ అంటే ఇక్కడ ఏం యాడ్ చేసాం? ఎస్ యాడ్ చేసాం. ఎందుకు అంటే the earth అనేది సింగులర్ కాబట్టి. సో ఇది కూడా Universal Truths. Okay, the earth revolved round the sun అనకూడదు, ఎందుకంటే అది భూమి ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. అది it is considered as an universal truth కాబట్టి మనం ఎప్పుడు కూడా దీన్ని రివాల్వ్స్ లో ఎస్ అనేది యాడ్ చేసి సింపుల్ ప్రెజెంట్ లోనే చెప్పాలి. Water boils at 100 degree Celsius. Okay, water ఎప్పుడు ఏ డిగ్రీస్ లో ఉంటుందంట? 100 డిగ్రీ సెల్సియస్ లో బాయిల్ అవుతుంది అనమాట. ఓకే, హీట్ అవటం. సో వాటర్ ఎప్పుడు కూడా 100 డిగ్రీ సెల్సియస్ లో బాయిల్ అవుతుంది కాబట్టి ఇక్కడ బాయిల్స్, బాయిల్స్ అనేది వెర్బ్ ఫామ్. ఓకే, సో దీనికి BOIL boil అనేది V1 form అయితే ఎస్ యాడ్ చేయగానే అది బాయిల్స్ అవుతుంది. So ice MELTS spelling, MELTS. Okay, so ice melts at, okay, MELT melt అనేది V1 form అయితే, సో ఐస్ సింగులర్ కాబట్టి ఇక్కడ ఎస్ యాడ్ అయింది, melts. Okay, ice melts at 0 degree Celsius. Okay, so 0 degree Celsius దగ్గర ఐస్ కరిగిపోతుందట. ఓకే, మెల్ట్ అంటే కరగటం. సో ఇక్కడ MELT melt అనేది V1 form, దానికి ఎస్ ఎందుకు యాడ్ చేసామంటే ఐస్ అనేది సింగులర్ కాబట్టి. So the sun sets in the west. Okay, so the sun sets, sets అంటే ఏంటి? అస్తమించడం. సో సెట్ అనేది V1 form కాబట్టి దానికి ఎస్ యాడ్ చేసాం, ఎందుకంటే the sun అనేది సింగులర్ కాబట్టి. The sun sets in the west. So సూర్యుడు పడమట అస్తమిస్తాడు. సో ఇక్కడ రాసుకునేటువంటి 5 సెంటెన్సెస్ అన్ని కూడా మనకి ఏం తెలియజేస్తున్నాయంటే Universal Truths గురించి తెలియజేస్తున్నాయి. ఈ Universal Truths, General Truths ఇంకొక 5 ఎగ్జాంపుల్స్ మనము చూద్దాం. Okay, let us continue the concept. Right, so we are continuing the concept here. Present simple Universal Truths లో మరొక 5 ఎగ్జాంపుల్స్ రాసాను ఇక్కడ నేను, చూడండి. Fish live in water. Fish live in water అంటే చేపలు నీళ్ళల్లో నివసిస్తాయి. ఇది మనకి General Truths కింద తీసుకుంటాం. ఈ సెంటెన్స్ చూసినట్టయితే fish live in water, subject plus V1 plus and object ఉంది ఇక్కడ. సో సబ్జెక్ట్ మనకి ఇది సింగులరా ప్లూరలా మీరు ఐడెంటిఫై చేయాలి. ఫిష్ అనేది ఎప్పుడు కూడా మనకి సింగులర్ ఫామ్ లో కనిపిస్తూ ఉంటుంది. మనకి గత ప్రీవియస్ కాన్సెప్ట్ లో మనం చూసినట్టయితే సింగులర్స్ అండ్ ప్లూరల్స్ అనేటువంటి కాన్సెప్ట్ లో సబ్జెక్ట్స్ అనేవి ఏ వర్డ్స్ సింగులర్, ఏ వర్డ్స్ ప్లూరల్ అనేది ఆ రోజు నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ కాన్సెప్ట్ మీరు ఒకసారి రివైజ్ చేసినట్టుంటే ఈ ఫిష్ అనే వర్డ్ ఎప్పుడు కూడా ఇది ప్లూరల్ ఫామ్ లో ఉంటుంది. ఫిష్ కానీ డీర్ అనేటువంటి వర్డ్ కానీ ఇది చూడటానికి సింగులర్ గా ఉంటుంది, but it gives the plural meaning. Okay, so ఇక్కడ ఫిష్ అనేది మనం సింగులర్ అనుకోవద్దు. అదే ఒకటైతే లివ్స్ అంటాం ఇక్కడ. సో ఇది ఫిష్ అనేది ఎప్పుడు కూడా ప్లూరల్ ఫామ్ లో ఉంటుంది కాబట్టి ఈ ఫిష్ లివ్ ఇన్ వాటర్ ఇది జనరల్ ట్రూత్. అంటే సెంటెన్స్ పరంగా చూస్తే ఇది జనరల్ ట్రూత్ కాబట్టి ఇది మనం ఎప్పుడు కూడా Present Simple లోనే చెప్తాము. సో ఫిష్ ని ఇది సింగులరా ప్లూరలా అని డిస్కస్ చేస్తే ఫిష్ అనేది ఎప్పుడు కూడా ప్లూరల్ ఫామ్ లోనే ఉంటుంది కాబట్టి అదే సింగులర్ అయితే మనం లివ్స్ అని రాస్తాము. ఓకే, కాబట్టి ఇది ప్లూరల్ కాబట్టి లివ్ అని మనం వాడాము. So fish live in water, general truth. Okay, so birds fly in the sky. So పక్షులు ఆకాశంలో ఎగురుతాయి. పక్షులు ఆకాశంలో ఎగురుతాయి అనేది అది జనరల్ ట్రూత్. ఓకే, కాబట్టి ఇక్కడ బర్డ్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఫ్లై అన్నాం. అదే ఇక్కడ మనం సింగులర్ రాసుకోవచ్చు. అదే సపోజ్ బర్డ్ అన్నాం అనుకో, bird flies in the sky. ఇక్కడ ఏమైంది? FLIES, ES. Okay, అక్కడ FLIES అనేటువంటి ఇక్కడ స్పెల్లింగ్ చేంజ్ అవుతుంది, వెర్బ్ ఫామ్ చేంజ్, స్పెల్లింగ్ అనేది చేంజ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఇది సింగులర్ వచ్చింది కాబట్టి. కానీ మనం ఇక్కడ జనరల్ గా బర్డ్స్ మొత్తం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి బర్డ్స్ అని రాస్తాం. Birds fly in the sky, birds fly in the sky. So ఇక్కడ ఇది జనరల్ ట్రూత్ అనమాట. పక్షులు ఎప్పుడు ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. సో బర్డ్స్ అనే సబ్జెక్ట్, ఫ్లై అనేది verb form and in the sky అనేది మనం ఆబ్జెక్ట్ కింద తీసుకుంటాం. సో చూడండి, oil floats in water. Floats, floats అంటే తేలటం, నీళ్ళలో తేలుతుంది. సో ఆయిల్ సింగులర్ కాబట్టి ఇక్కడ మనం ఏమనుకున్నాము, ఆయిల్ సింగులర్ గా ఉంది కాబట్టి oil floats. Okay, oil floats అంటే మెయిన్ వెర్బ్ వచ్చినప్పుడు దీన్ని మనం ఆయిల్ సింగులర్ గానే కన్సిడర్ చేస్తాం. ఓకే, ఆయిల్ ఫ్లోట్స్, ఇక్కడ చూడండి ఫ్లోట్స్, ఈ ఎస్ యాడ్ అయింది ఇక్కడ. ఓకే, సింగులర్ కాబట్టి ఎస్ యాడ్ చేసాం. Oil floats on water. Okay, so నీటిలో ఎప్పుడు కూడా మనం నూనె వేస్తే అది తేలుతూ ఉంటుంది, అది జనరల్ ట్రూత్ అనమాట. అదేవిధంగా the stars shine in the night. Okay, so రాత్రిపూట నక్షత్రాలు ప్రకాశిస్తాయి, ఇది మనం యూనివర్సల్ ట్రూత్ కింద చెప్పుకుంటాం. So the stars shine in the night. So అదే స్టార్స్ అనేది ఇక్కడ ఏంది, ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఏమొచ్చింది, షైన్. షైన్ అనేది మనకి V1 form లో యూజ్ చేసాం, VY form లో యూజ్ చేయలేదు, ఎందుకంటే స్టార్స్ అనేది ప్లూరల్ కాబట్టి. అదే ఒకవేళ సింగిల్ స్టార్ అనుకోండి, స్టార్ అనుకో, స్టార్స్ షైన్స్, ఇక్కడ ఎస్ యాడ్ అవుతుంది. ఓకే, సో రైట్, ఇక్కడ ప్లూరల్ ఉంది కాబట్టి షైన్ అని మనము V1 form ని వాడాము. Fortune favours the brave. Fortune అంటే అదృష్టము. ఓకే, ఫేవర్స్ అంటే మనకు అనుకూలంగా ఉండటం, the Brave అంటే ధైర్యవంతులు. ఓకే, ఎప్పుడు కూడా అదృష్టము ధైర్యవంతులను వరిస్తుంది అనేటువంటి ఒక సామెతను చెప్పుకుంటున్నాం ఇక్కడ. అంటే మనం ఇక్కడ యూనివర్సల్ ట్రూత్ చెప్పుకున్నాము, general truths and universal same అని చెప్పుకున్నాం. అదేవిధంగా కొన్నిసార్లు మనము ఎప్పుడు ప్రోవెర్బ్స్ అంటారు వీటిని, ప్రోవెర్బ్స్ అంటే సామెతలు. ఓకే, అన్ని ప్రోవెర్బ్స్ అన్ని కూడా ఇంగ్లీష్లో ఎప్పుడు కూడా మనము ప్రెసెంట్ సింపుల్లోనే చెప్పుకుంటాము. ఓకే, సో ఈ విధంగా మనము general truths or universal truths and proverbs. Okay, so ఈ రోజు క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్న అంశం ఏంటంటే ప్రెసెంట్ సింపుల్లోనే జనరల్ ట్రూత్స్ని or universal truths or proverbs ని ఎలా యూజ్ చేశాము. అదేవిధంగా సింగులర్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ వెర్బ్ ఫామ్ సింగులర్ ఉండాలి అండ్ ప్లూరల్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు వెర్బ్ ఫామ్ ప్లూరల్లో ఉండాలనేది గత క్లాసులో డిస్కస్ చేసుకున్నాము, ఈ రోజు క్లాసులో కూడా డిస్కస్ చేసుకున్నాము. ఓకే, సో ఈ రోజు మనం చూసినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఆ గత క్లాస్తో కంపేర్ చేస్తే ప్రీవియస్ క్లాస్లో ప్రెసెంట్ సింపుల్లో repeated and habitual action discuss చేసుకున్నాము, యాక్షన్స్ అవి కూడా. ఈ రోజు కూడా మనం యాక్షన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాము. కాకపోతే today's concept completely depends on universal and general truths. మీరు ఈ 10 ఎగ్జాంపుల్స్లో ఒకసారి మీరు క్లీన్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ రోజు చెప్పుకునేటువంటి కాన్సెప్ట్ మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా so I request everyone please make note of this 10 examples. Okay, so మనము నెక్స్ట్ క్లాస్లో ఈ Present Simple అనే కాన్సెప్ట్ని కంటిన్యూ చేస్తూ యాక్షన్స్ గురించి చెప్పుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో స్టేట్ ఆఫ్ బీయింగ్స్ అనేటువంటి కాన్సెప్ట్ చెప్పుకుంటాం దీంట్లో. ఆ తర్వాత పొసెషన్స్ అనేటువంటి కాన్సెప్ట్ని కూడా ఈ Present Simple discuss చేసుకుంటున్నాం. ఓకే, సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనము స్టేట్ ఆఫ్ బీయింగ్స్ గురించి డిస్కస్ చేసుకోవడం, ఎలా డిస్కస్ చేసుకోవాలి అంటే స్టేట్ ఆఫ్ బీయింగ్స్ మీద ఎలాంటి ఎగ్జాంపుల్స్ ఉంటాయి అనేది మనము Present Simple use చేసి వాటిని ఎలా నేర్చుకుంటాం అనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Okay, so until then keep watching my videos. Okay.